నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
మరియు కాంగ్రెస్ పార్టీ తరఫున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సమావేశం ఎందుకు ఏర్పాటు చేస్తున్నామంటే, ఉన్నాయి దాంట్లో అందులో భాగంగా ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల.
శ్రీ కాసుల బాలరాజన్న గారికి మరియు రసూలాబాద్ మండల్ వివిధ సీనియర్ నాయకులు, మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, పెరక సీనన్న గారు, పేరు పేరున యువ నాయకులకు అందరికీ నా యొక్క మనస్మాంజలు. యువజన కాంగ్రెస్ ఎన్నికలు నిర్వహించబడుతున్నాయి. ఈ ఎన్నికలు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా ఉంటాయి. నా యొక్క మనస్మాంజలు.
నమస్మాంజనులు. ఈ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ లో భాగంగా ఈ రోజు మనం మీటింగ్ చేసుకుంటున్నాము. ఈ యూత్ కాంగ్రెస్ లో పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వారు మరియు ముప్పై ఐదు సంవత్సరాలు లోపటున్న వారు ఈ ఓటు హక్కును వినియోగించుకుంటారు. దీనికి మన అధినాయకత్వం ఒక ప్రత్యేకమైన యాప్ ను రూపొందించింది. ఆ యాప్ ద్వారానే మనము డిజిటల్ ఓటర్ లిస్ట్ ఓటర్లు పాల్గొనాలి. మరియు మనమందరము నాయకులందరము కలిసి ఆ డిజిటల్ యాప్ ఏదైతే ఉందో అది యువకులకు మన యువజన నాయకులు ఉన్నారు, వాళ్ళు మీకు అందరికీ మీకు అందరికి తెలియజేస్తారు. దాని అనుగుణంగానే మన ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో అన్ని మండలాల నాయకులు ఆ యూత్ ను ఎంకరేజ్ చేస్తూ ఓటింగ్ లో పాల్గొనేటట్లు మనం అందరూ పాటుపడాలని ఆకాంక్షిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.
మండల్ యువజన కాంగ్రెస్ తరఫున పోటీ చేయడం జరుగుతున్నది.
యువజన కాంగ్రెస్ ఎన్నికల్లో భాగంగా రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్నటువంటి యువజన కాంగ్రెస్ ఎన్నికలు పదో తారీఖు నుంచి స్టార్ట్ కావాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల పద్నాలుగో తారీఖుకి మార్చబడింది. దీనిలో గ్రామంలో ఉన్నటువంటి యువతి యువకులు ఎటువంటి విద్యార్హత ఉన్నా కూడా పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు వయసు కలిగిన యువతి యువకులు ఈ ఓటు హక్కును వినియోగించగలుగుతారు. దీనిలో అప్పుడే సభ్యత్వం తీసుకొని అప్పుడే ఓటింగ్ చేసే ప్రక్రియ ఉంటది. కాబట్టి గ్రామ స్థాయిలో మీరు కూడా వార్డ్ వైజ్ కానీ ఎట్లా కానీ మీరు ఎట్లా మీకు వీలుగా ఉంటే ఆ స్థాయిలో మీరు ప్రతి ఒక్క మీకు సీనన్న గారు లిస్ట్ ఇస్తారు. మీ గ్రామంలో ఉన్నటువంటి పద్దెనిమిది కాంగ్రెస్ పార్టీ తరఫున అందరు ఆశీస్సులతో.
నాతో పాటు మన్సూర్ బాన్సువాడ టౌన్ అధ్యక్ష అధ్యక్షులుగా నాతో పాటు ఇంతకుముందు నియోజకవర్గ అధ్యక్షులుగా ఉన్నాను. ఇప్పుడు నాతో పాటు ఆయన కూడా టౌన్ అధ్యక్షులుగా ఉండి ఆయన ఇప్పుడు నియోజకవర్గ అధ్యక్ష అభ్యర్థిగానే అన్నలు ప్రతిపాదించిండ్రు. మరియు పసుపుల శ్రీనివాస్ అంకోల్ గారిని మండల అధ్యక్ష అభ్యర్థిగా వారు ప్రతిపాదించడం జరిగింది. వీరందరికీ కూడా దీంట్లో ఒకటి ఏంది అని అంటే గ్రామ స్థాయి నుండి మనం రాష్ట్ర స్థాయి అధ్యక్షునికి కూడా ఇక్కడి నుంచే మనం ఓటు వేసే అవకాశం మనకు ఉంటుంది. రాష్ట్ర స్థాయి అధ్యక్షుని కూడా మన గ్రామాల నుంచి ఎన్నుకునే విధంగా ఇక్కడి నుంచి మనకు అవకాశం మన అధినాయకత్వం కల్పించింది. కావున దయచేసి మీ అందరూ మన బాధ్యతగా తీసుకొని మన ప్యానెల్ ని గెలిపించుకునే సదవకాశం మీ చేతుల్లో ఉన్నది. కొంచెం ఒక రెండు రోజుల టైం ప్రతి ఒక్కరు కేటాయించి ఆగస్టు పదిహేను కల్లా మనకి మొత్తం ఎన్రోల్మెంట్ కంప్లీట్ చేసే బాధ్యతగా మీరు ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
నుంచి ఒక నెల దాకా మీరు కార్యకర్తలందరూ బాలాజన్న గారు ఆదేశాల మేరకు మీరందరూ కష్టపడి యువకులను గెలిపిస్తే ఈ యువకులు బెల్లె ముక్క లాంటివి ఉంటాయి. వాళ్ళు మీరందరికీ చాలా మట్టుకు వాళ్ళకి గెలిపిస్తే మీ అందరికీ సపోర్ట్ ఉంటుందని నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
మొట్టమొదట మన మండలానికి నూతనంగా మన రాష్ట్ర ఆగ్రో చైర్మన్ పదవి బాధ్యతలు స్వీకరించి మరి నిన్ననే మరి శ్రీను మీ మండలంలో కొన్ని గ్రామాలు తిరుగుదాం, మరి రేపు నేను మార్నింగ్ వస్తా, మీరు ఏ గ్రామాలు పెడతారు అని అంటే మరి వాస్తు ప్రకారం కూడా మిర్జాపూర్ గ్రామం ఎంచుకొని మొట్టమొదటగా మిర్జాపూర్ గ్రామానికి మరి వెంకటకి కొంతవరకు ఫోన్ చేసి మరి ఇక్కడికి మార్నింగ్ పది గంటలకు వస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మరి మన గ్రామానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మరి మన రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీ చైర్మన్ బాలరాజ్ అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో అందరు పెద్ద ఎత్తున పాల్గొన్న కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మరి అదేవిధంగా నాతో పాటు వచ్చినటువంటి వివిధ గ్రామాల నాయకులు, మరి గ్రామ నాయకులు అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అసెంబ్లీ ఎన్నికలైపోయి ఒక ఆరు నెలలు అవుతుంది, మనం గమనించాల్సిన అవసరం ఉంది. మనకు మన మన పెద్దలు గౌరవ మన ప్రాంతానికి ఎక్కడి నుంచో ఒక వచ్చిన టూరిస్టు మరి మనకు ఇక్కడికి వచ్చి పోటీ చేసి ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మన పెద్దలు గౌరవనీయులకి మరి మా కాంగ్రెస్ పార్టీ తరఫున మన ప్రాంతంలో ఇరవై సంవత్సరాల నుంచి పార్టీని నడిపిస్తున్న వ్యక్తి మనకు సుపరిచితులు. మరి బాన్సువాడలో మన ఇంటి నాయకుల్లాగా ఉండి బాన్సువాడలో ఎక్కడ కలిస్తే అక్కడ మనందరికీ ఆగి మాట్లాడే వ్యక్తి మన బాలరాజన్న గారు. మరి ఆయనకు టికెట్ దక్కకపోవడంతో పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మరి గుర్తించి ఆగ్రో చైర్మన్ ఇస్తే, మరి ఆ ఆగ్రో చైర్మన్ ఇచ్చిన సందర్భంలో ఇక్కడ వలస వచ్చిన నాయకుడు కొంతమందిని తయారు చేసి ఆ చైర్మన్ ఇయ్యొద్దని చెప్పేసి మరి అక్కడికి పంపడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. మరి ఆయన పంపినంత మాత్రాన చైర్మన్ ఆగిందా? ఆగలేదు. అది గమనించాలి మనం. కొంత ఆయన ఏదో గొప్పలు చెప్పుకుంటుండు, నేను ఇన్ఛార్జ్ అని. ఇన్ఛార్జ్ అంటే ఏంది ఆయనకు తెలియదేమో. ఇన్ఛార్జ్ అంటే ఆ నాయ ఆ ప్రాంతంలో ఆ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే లేకపోతే ఇన్ఛార్జి. మరి మన గౌరవనీయులు ఈ రోజు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చి స్వయాన మరి మీరు కాంగ్రెస్ పార్టీలకు వస్తే మీరు అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీలకు వస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి ఆహ్వానిస్తే, మరి ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బాలరాజన్న సలహా తీసుకొని వస్తే ఎట్లా ఉంటదంటే బాలరాజన్న కూడా ఏ వస్తే బాగానే ఉంటది, అంతా కలుపుకొని పనిచేస్తామని చెప్పేసి ఆ రోజు తెలియజేయడం జరిగింది. తెలియజేసిన తర్వాత మరి ఆయన కూడా పార్టీ కండువా కప్పి మరి ఆయనకు ఆహ్వానించడం, ఆయన మనకు కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఆయన అనుచరులం అందరం మనం ఈ రోజు ఆ ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరము మళ్ళీ శ్రీనివాసరెడ్డితోనే మరి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది ఈ రోజు మనం. కాబట్టి ఈ రోజు కూడా మనము కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ముందుకెళ్తుందో ఆ విధంగా మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మరి అందులో భాగంగా ఈ రోజు మన యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ ఎట్లా ఉన్నాయంటే, ఇంతకు ముందేమో అన్ని పార్టీలల్లా గతంలో కూడా కాంగ్రెస్ పార్టీలో కూడా నామినేటే చేస్తుండే, అన్ని పార్టీలలో కూడా యూత్ అంటే ఒక మండలం ఒక నాయకునికి ఓ యూత్ పిల్లగానికి చూసి మంచోళ్ళని చూసి నామినేట్ చేయడం జరుగుతుండే. కానీ ఇది అట్లా కాదు. యూత్ కాంగ్రెస్ అంటే బలోపేతంగా ఉండాలి అని చెప్పేసి మన రాహుల్ గాంధీ నాయకత్వంలో ఏం ఏమున్నదంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎవరైతే యువతి యువకులు ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ ఓటేసుకునే హక్కు వారికి కల్పించారు కాంగ్రెస్ పార్టీ మన యువ యువ నాయకులు రాహుల్ గాంధీ గారు. ఆ ఓటింగ్ విధానం ఏంటంటే ఒక రాష్ట్రానికి రాష్ట్రం అధ్యక్షుడు, రాష్ట్రానికి సెక్రటరీ, జిల్లాకు ఒక అధ్యక్షుడు, జిల్లాకు ఒక సెక్రటరీ, కాన్స్టిట్యున్సీకి ఒక అధ్యక్షుడు, మండలానికి ఒక అధ్యక్షుడు, ఆరుగురు ఆరుగురు కాంటెస్ట్ చేస్తారు ఒక ప్యానల్ తరపున. ఆ ఆరుగురికి కూడా ఒక్క యువకుడే ఓ యువకుడు ఓటేసే విధానం ఉంది. ఆ ఓటింగ్ విధానం ఏంటంటే ఫోన్ ఉంటది, ఫోన్లో యాప్ ఉంటది. ఆ యాప్ ఫలానా వ్యక్తి పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల లోపల ఉన్న వ్యక్తి ఓ శ్రీనివాస్ ఉన్నాడు అనుకో, శ్రీనివాస్ దగ్గరికి వెళ్ళి మరి నువ్వు మన ప్యానల్ ఇది ఉంది, ఆరుగురు ఉన్నారు, ఆరుగురికి నువ్వు ఓటేయాలని చెప్పేసి ఆయన ముఖంలో ఇట్లా చూయించి దాన్ని ఆ దాన్ని చేసి మీరు ఎవరో చెప్పిన మాటలు వినకండి.
వింటే మనం మోసపోతాం. మనకు పనులు కావాలి, గ్రామాల అభివృద్ధి కావాలి, ఇంకేదన్నా పనులు ఉంటాయి. కాబట్టి మీరు ఎవ్వరో మాటలు వినకుండా మీరు ఇప్పుడు మీరు ఇక్కడికి రాని వాళ్ళు వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు మన పక్క పక్కన గ్రామ ఇళ్ళోళ్ళు, వారికి కూడా మీరు కన్వీనియన్స్ చేయాలి, సంజాయించాలి. అరే వాడు వస్తాడు చెప్తాడు పోతుంటారు, వాడు ఎక్కడోడు, మా ఆయన మనతో మా ఆయనతో ఏం పనులు అవుతాయి, మరి ఇప్పటివరకు ఏదైనా పనులు చేయించిండా? ఏం పనులు చేయించాడు? ఆయన మన ప్రాంతం కాదు, మన ప్రాంతం మీద ప్రేమ ఎందుకు ఉంటది? మనకు దృష్టి నుంచి వయా మిర్జాపూర్ బీర్పూర్ వరకు డబల్ రోడ్ శాంక్షన్ అయింది. ఆ రోడ్డు శాంక్షన్ అయిన రోడ్డును క్యాన్సిల్ చేయడం జరిగింది. ఆయన అదే ఆయన ఏరియాలో అయితే అట్లా క్యాన్సిల్ చేస్తుండనా, ఆడు ఎక్కడోడో కాబట్టి మన రోడ్లు ఇట్లా క్యాన్సిల్ చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరు దయచేసి మీరు మిర్జాపూర్ గ్రామస్తులు మీరు చర్చ పెట్టాలి ఎక్కడంటే అక్కడ. వాస్తవానికి వీళ్ళతోనే వీళ్ళు అధికారంలో ఉన్నారు. మరి ఇంతకుముందు కూడా పోచారం శ్రీనివాసరెడ్డి పనులు చేయించిండు, మరి ఆయనతో పాటు ఇప్పుడు బాలాధన గారు కూడా ఉన్నారు, మళ్ళీ వాళ్ళ కుమారులు భాస్కర్ రెడ్డి గారు కూడా ఉన్నారు. అందరు కలిసి మనకు అందుబాటులో ఉంటారు, మనకు పనులు చేయిస్తారని చెప్పేసి ఆలోచన మనకు కలిగి మనం ఇంకా ఎవరన్నా దానికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళకు మైండ్లో నింపి మనం అందరము ఈ యూత్ కాంగ్రెస్ ఎలక్షన్లు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కాబట్టి మనం దీనికి సక్సెస్ చేయాల్సిన అవసరం ఉంది. సక్సెస్ చేయాలంటే దీనికి మరి ఇక్కడ కొంతమంది పేర్లు రాయమని చెప్పినాం, రాస్తున్నారు. కొంతమందికి ఐడి ఇస్తారు, అది ఏ విధంగా చేయాలో వాళ్ళకు తెలుస్తుంది, పిల్లలకు తెలుస్తుంది. ఆ పిల్లలకు కూడా మీరు సపోర్ట్ చేసే అరే వాళ్ళు చెప్పిన దిక్కే ఏంట్రా అని చెప్పేసే మాట మనం చెప్పాల్సిన బాధ్యత మేము ఉంది. కాబట్టి దయచేసి ఉంది దయచేసి మీరందరూ ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున హాజరైనందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్. మాకు ప్రతినిత్యం కలిసేటువంటి వ్యక్తులే. ప్రతి ఒక్కళ్ళు అంటే పేరుతో కొంత తెలియకుండా ముఖాలతో అయితే గుర్తుపట్టేటువంటి వ్యక్తులు. ఇక అందరి పేర్లు తెలాలంటే భగవంతుడు కూడా చెప్పి లేని పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇక అందరినీ కూడా నేను గుర్తుపట్టేటువంటి వ్యక్తిని. ప్రతినిత్యం ఎప్పటికి కూడా వస్తూ పోతూ వస్తూ పోతూ రాజకీయంలో ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఈ గ్రామానికి ప్రతినిత్యం వచ్చి మరి ఏదన్నా మంచి చెడు ఉంటే రావడం పోవడం జరిగింది. నాకు ఒక అవకాశం వచ్చింది. మరి నేను పోచారం గారు మరి ఆయన ఎమ్మెల్యేగా గెలవడం, మరి కాంగ్రెస్ పార్టీలో రావడం, వచ్చినాడు అంటే ఒక గొప్ప గొప్పతనం ఉంది దాంట్లో. ఎందుకంటే మరి నేను గెలిచిన రూలింగ్ లేకపోతే ఇక్కడ పనులు ఆగిపోతాయి. చాలామంది పనులు చేసి ఉన్నారు, ఇల్లు కట్టుకొని ఉన్నారు, మరి కొంతమంది ఫంక్షన్ కమ్యూనిటీ హాల్ కట్టుకున్నారు, వాళ్ళకి పేమెంట్స్ వచ్చేటి ఉన్నాయి. మరి అవన్నీ దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ రూలింగ్ లో ఉంది. మరి రాబోయే ఇంకా ఐదు సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. మరి ఈ ప్రాంతం ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలా. మరి నాతో పాటు నేను ఒక్కనే మంచిగా ఉంటే ఎమ్మెల్యే ఉంటే మరి నేను ఒక్కనే బాగుపడితే కాదు, ఈ ప్రాంతం ప్రజలు కూడా బాగుండాలనే ఉద్దేశంతో మరి రేవంత్ రెడ్డి గారితో డిస్కషన్ చేసి కాంగ్రెస్ పార్టీ వచ్చినప్పుడు మరి నేను మాత్రం మరి కాంగ్రెస్ పార్టీలో వస్తున్నాను, మనం కలిసి పనిచేద్దామా అని సీనన్న అంటే నేను ఒకటే చెప్పిన, మనకు కావాల్సింది ఏంటంటే ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల యొక్క బాగోగులు మన ప్రజల కోసమే పనిచేద్దామని ఉద్దేశంతో మరి మేమిద్దరం కూడా పాము ముంగిస ఎట్లనో అట్లుంటే మీ పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అంటే వాస్తవ పరిస్థితి. ఒక పార్టీలో ఒక జనాలు పనిచేసేటప్పుడు ఖచ్చితంగా మరి నీళ్ళు ఎట్లయితే కలిసిపోతాయో అట్లా కలిసిపోయినాం. మరి వాగులో అంటే వర్షం పడితే మరి చెరువులకు నీళ్ళు ఎట్లా చేరుతాయో అట్లా చేరి ఒక చెరువులా నిండు కుండలాగా మరి ఈ కాన్స్టిట్యున్సీలో మంచిగా అన్ని మంచి జరగాల. ఇక్కడ ఇప్పుడు చెప్పిన మైనార్టీస్ ఒక ఫంక్షన్ అంటే కమ్యూనిటీ హాల్ ఏదో పని ఆగిపోయిందని చెప్పారు, ఇంకా చాలా ఉన్నాయి. ఇక దానికి మరి స్టార్ట్ చేపించి అతి తొందరలోనే కొంత ఫండ్స్ కొద్దిగా ప్రాబ్లం ఉంది. ఎందుకంటే మీకు తెలుసు ఈ రుణమాఫీ అయినాకనే వేరే వేరే ఫండ్స్ రిలీజ్ చేసే పరిస్థితి ఉంది. మరి ఇక్కడ కూడా కొన్ని ఇల్లు కట్టుకున్నారనుకుంటా, వాళ్ళకి కూడా కొంత పేమెంట్స్ వచ్చేటివి ఉన్నాయి, వాళ్ళకు కూడా ఇప్పిద్దామని చెప్పి ఇది కాగానే కొన్ని ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చేటివి ఉన్నాయి. ఆ కొన్ని ఇంకా కొంతమందికి రాని వాళ్ళకు కూడా అందరికి ఇల్లు ఇప్పించే కార్యక్రమం సీఎం గారు చెప్పారు. మీరిద్దరు కలిసిమెలిసి పనిచేయండి, ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీకి ఏం కావాలంటే అది చేయడానికి సిద్ధంగాను ఉన్నాను, నేను ఫండ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. ఇక మీకు తెలుసు మరి అక్కడి నుంచి వచ్చి నేను రవీందర్ రెడ్డి గారు వాస్తవంగా ఏంటంటే ఇన్ఛార్జ్ అనేది ఎక్కడ ఉంటుందంటే నేను కూడా కాంటాక్ట్ చేసి ఓడిపోయినా కాబట్టి ఆ ఓడిపోయిన వ్యక్తి ఇన్ఛార్జ్ ఉంటారు. కానీ ఎమ్మెల్యేగా అయినా మన కాంగ్రెస్ పార్టీలో వచ్చినాక ఎమ్మెల్యే ఉన్నాక ఇన్ఛార్జ్ అనేది ఉండదు. వాళ్ళు ఏదో చెప్పుకుంటారు, గొప్పలు చెప్పుకొని ఏదో కాలక్షేపం చేస్తుర్రు, కానీ అది నిలవదే నిలవదు. అక్కడే ఆయన చెప్పిన పనులు ఎవి కూడా కావు. ఇక ఇప్పటిదాకా ఏది చేస్తున్నారో చేస్తున్నారు. ఇక ఇక ముందు మేమిద్దరమే ఏది చెప్తే అదే జరుగుతుంది కాబట్టి అది అందరికి తెలిసిన విషయమే. కానీ కొంతమంది తెలియదు కాబట్టి పాపం వాళ్ళని అమాయకులుగా చేసి ఎమ్మడి దింపుకొని వాళ్ళందరినీ కూడా మరి ఇబ్బందులు పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి మేం శత్రువు అయినా సరే మిత్రుగా భావించేటువంటి వ్యక్తులం కాబట్టి ఇప్పటికైనా సరే ఆయన వదిలిపెట్టండి. లోకల్ ఏదైనా లోకలే ఉంటది. మనం ఎప్పుడైనా కొట్లాడుకున్నా మంచున్నా చెడున్నా మనం అందరం ఒకటైతాం. కానీ ఎక్కడికి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తి ఏ రోజైనా సరే మళ్ళీ వెళ్ళిపోక తప్పదు. కాబట్టి ఇప్పుడు ఇల్లు కిరాయికుంటాడు, కిరాయికుంటే ఎన్ని రోజులు ఉంటాడు? పది సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాలు. ఇరవై సంవత్సరాల తర్వాత కూడా సొంత ఇల్లు సొంత ఇల్లు అవుతుంది, కిరాయి ఇల్లు కిరాయి ఇల్లు అవుతుంది. అది కిరాయిది కాబట్టి ఆ కిరాయిని వదిలిపెట్టండి, సొంత ఇల్లుని చూడండి. స్థానికంగా ఉండే వాళ్ళనే మీకు ఏ పని కావాలన్నా చేయడానికి కోసం నేను కానీ సీనన్న కానీ వేరేరే కాదు, మీకు ఏ అవసరం వచ్చినా మేమిద్దరం కూడా వారు లేకుంటే నేను, నేను లేకుంటే వారు, మరి స్థానికంగా బాన్సువాడలో ఉంటాం. మీకు ఏ గ్రామంకు రమ్మంటే ఆ గ్రామంకు వస్తాం. మాలో భేదాభిప్రాయాలన్నీ పక్కకు పెట్టినాం, మీకోసమే పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ దాంతో పాటు ఇక్కడ ఉండేటువంటి యువకులందరూ కూడా మీరు ఏం చేస్తారో తల్లిదండ్రులు ఒక్కొక్కటి ఇప్పుడు ఉన్నోళ్ళు అందరు కలిసి రెండు రెండు ఓట్లు వేపిస్తే ఇక అలా డబ్బా గోలైపోతుంది, మన డబ్బా నిండిపోతుంది.
మేము రాబోయే ఎలక్షన్లు కూడా దీనికి ఉదాహరణ. ఆయన పోవాలంటే మనందరం కూడా గట్టిగా చేయాలి. ఈ ఎలక్షన్లో ఓట్లు రాకపోతే ఇక మనకు లాభం లేదురా బాన్సువాడలా, ఇదంతా ఉట్టిదే. ఇక పోచారం శ్రీనివాసరెడ్డి గారు బాలరాజు కలిసిండ్రు, ఇక అందరు నాయకులు ఒకటైనరు, ఇక మా డబ్బా అంతా ఖాళీ అయిపోతుంది. రేపు పొద్దుగాల ఏ దానికి నిలబడ్డా నిలబెట్టినా మనకి ఇదే పరిస్థితి ఉంటుందని చెప్పి తెలియజేయాలంటే మీరందరూ కూడా ఇక నిద్రపోకుండా ఇక ఈ ఎలక్షన్లు అందరు కూడా ఇంటింటికి తిరిగి మన వాళ్ళు అందరం కలిసి మన మన పిల్లలకు చెప్పి ఓట్లు వేపించి ఇక్కడ కాకుండా చదువుకోవడానికి ఇంకెక్కడైనా పోతే ఒక్క రోజు కోసం పిలిచి వాళ్ళందరూ కూడా ఓట్లు వేపించి మరి మన చిన్నగారు, చిన్న అంటే నీ అసలు పేరు ఏంటో దేవుడు తాడ్కోల్ విలేజ్ మొన్నటిదాకా మరి కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ ఉండే, మరి ఇప్పుడు జిల్లా కోసం నిలబెట్టినాం. ఎందుకంటే ప్రమోషన్ ఇప్పియాలి కదా. మరి మా దగ్గర ఎట్లున్నదంటే కాంగ్రెస్ పార్టీలో ఎట్లున్నది, మనదంటే మన కాంగ్రెస్ పార్టీలో ఎట్లున్నదంటే బలమూరి వెంకటి అని చిన్న పిల్లవాడు, ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చిండు రాహుల్ గాంధీ డైరెక్ట్. ఎందుకంటే ఎన్ఎస్ఏ ప్రెసిడెంట్ గా స్టూడెంట్ లో మంచిగా పనిచేస్తుండు. మరి అందరికి కూడా గట్టిగా కొట్లాడి మరి అన్ని విధాల ఎక్కడన్నా అన్యాయం జరిగితే దానికోసం పోరాటం చేస్తుండు. కాబట్టి పోరాట యోధుడని గుర్తించి ఆయనకు ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. ఎంత ఉంటుంది వయసు? ముప్పై నాలుగు సంవత్సరాల యువకునికి మరి ఆ పోస్ట్ దక్కింది. మరి ఇంకొక వ్యక్తి, ఆయన పేరేంటి? అనిల్ అనిల్ అని యాదవ్, అనిల్ యాదవ్ యాదవ్ అనే అనిల్ యాదవ్ అనే వ్యక్తి మన రాజ్యసభ మెంబర్ ఇచ్చాడు. రాజ్యసభ మెంబర్ మామూలు మనిషికి దక్కదు. ఒక యువకుడిని ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి యువకుడికి మరి అంత పెద్ద పోస్ట్ ఇచ్చి ఢిల్లీకి పంపించిందంటే ఇదేంటంటే యువకుల కోసం ప్రాధాన్యత ఉంటది ఎక్కువ మట్టుకు. మరి యువకులు రేపు పొద్దుగాల ఎలక్షన్స్ లో మరి మన పెద్ద మనుషుల ఇంటికాడ ఉంటే యువకులే పనిచేస్తారు కాబట్టి మరి ఏదైనా యువకులకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి పార్టీ మన కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఆ అన్ని ఓట్లు వేయించి మన క్యాండిడేట్ గెలిపించుకుంటే మన అందరం కూడా రేపు దీని ఏంటంటే ఇవాళ ఉదాహరణ కాదు, రేపటికి ఉదాహరణ. సర్పంచ్ కు మనం అనుకుంటే ఎవరికి నిలబడితే వాళ్ళే సర్పంచ్ అవుతారు, ఎంపీటీసీ మనం ఎవరికి నిలబడితే వాళ్ళే అవుతారు, రేపు సొసైటీకి మనం ఓళ్ళు అనుకుంటే వాళ్ళే అవుతారు, వేరే వాడు కాడే కాడు. కాబట్టి ఇడికెళ్ళి ఒక మెట్టు స్టార్ట్, మరి ఎక్కడికి వెళ్ళి యూత్ కాంగ్రెస్ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి లాస్ట్ దాకా ఇక శ్రీను అనే వ్యక్తి ఇక మన మండల్కు ఇక యువకుడు పెట్టినాం. మరి మీరందరూ ఓటేసి గెలిపిస్తే మీకోసం ఎప్పటికి ఎల్ల వేళలు మీలో ఒక వ్యక్తిగా మీ ఇంటి మనిషిగా మరి తిరుగుతూ మరి ఈ గ్రామంలో మళ్ళీ ఎలక్షన్స్ ఎప్పుడైతే ఓట్లు వేస్తారో ఒక కమిటీ లాగా వేసుకొని ఒక పది పదిహేను మంది యువకులకు అప్పచెప్తే ఇక వాళ్లకు మానిటరింగ్ చేసేది మన తల్లిదండ్రులం కాబట్టి అందరం కలిసి కొద్దిగా గట్టిగా మానిటరింగ్ చేసి వీళ్ళకి గెలిపియాలని కోరుకుంటూ, మరి గతంలో ఎట్లుంటుండే అంటే ఏదో ఇక జిల్లా కాడికెళ్ళి మండలి ఉన్న ఓటింగ్ ద్వారానే ఈ ఎన్నిక జరగాల.
స్వచ్ఛందంగా ఎవరికి కెపాసిటీ ఉంటే వాడే గెలవాలా అనే ఉద్దేశంతో మరి నిలబెట్టడం జరిగింది. కాబట్టి ఇక కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తి ఇక జిల్లాకు నిలబెట్టిన ఈయన తాడ్కోల్ గ్రామము. మరి ఇంతకుముందు కాన్స్టిట్యున్సీ ప్రెసిడెంట్ గా పనిచేసిండు, సొసైటీకి వైస్ చైర్మన్ గా తాడ్కోల్కు చేస్తుండు. కాబట్టి మరి మంచి వ్యక్తి. ఇక మీకు మన్సూర్ అని ఇక మాతో పాటు ఎప్పటికీ ఎల్లవేళలో ఉండి టౌన్ ప్రెసిడెంట్ గా పనిచేసిండు, కొంత పరిచయాలు ఉన్నాయి, ఇక అందరితో కలమెలుపుగా ఉండేటువంటి వ్యక్తి. కాబట్టి మరి ఈ ముగ్గురు మీకు ఈ ముగ్గురుతో పాటు ఇంకిద్దరు మొత్తం ఆరు ఓట్లు ఉంటాయి. ఆ ఆరు ఓట్లు కూడా యాప్ ద్వారా వేస్తే మన యూత్ కాంగ్రెస్ సక్సెస్ అవుతాం. సక్సెస్ అయితే ఏమవుతుందంటే ఇక్కడ లాభం లేదురా బాబు, బాన్సువాడ బాన్సువాడలో పట్టుదల మంచిగుంది, ఇక నాకు ఎవరు ఏం చేసే పరిస్థితి అని ఆ వలస పక్షి అంటే వెళ్ళిపోతే ఎగురుతూ చక్కగా వెళ్ళిపోతుంది.